చాతుర్మాస వ్రతాన్ని ఎలా చేయాలి లేదా ఎలా ఆచరించాలి, 4 పవిత్ర హిందూ నెలల చాతుర్మాసాల విశిష్టత ఏమిటి పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా మన ఛానల్కు లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ప్లీజ్. చతుర్మాసం లేదా చాతుర్మాస వ్రతం ఈ 4 నెలల పాటు ఆచరిస్తారు మరియు ఇది ఆషాఢ మాసంలో దేవశయన ఏకాదశి తర్వాత రోజు నుండి ప్రారంభమై కార్తీక మాసంలో ఉత్తాన ఏకాదశి నాడు ముగుస్తుంది. ఈ 2025లో చాతుర్మాస తేదీలు జూలై 6 నుండి నవంబర్ 2 వరకు ఉంటాయి. ఇది అనేక హిందూ సమాజాలకు చాలా ముఖ్యమైనది. ఈ నెలలు ప్రార్థనలు, ఆచారాలు మరియు పూజలకు అంకితం చేయబడ్డాయి. కాబట్టి వివాహాలు, గృహప్రవేశం మరియు ఇతర సారూప్య విధులను పాటించరు. ఈ చాతుర్మాస వ్రతాన్ని అన్ని ఆశ్రమాల అంటే బ్రహ్మచర్య, గృహస్థ, వానప్రస్థ, సన్యాస ఎవరైనా పాటించవచ్చు. కుల వర్గ నియమాలు కానీ లింగ వివక్ష కానీ లేదు. చాతుర్మాస వ్రతం ప్రధానంగా ఆరోగ్యానికి సంబంధించినది. చాతుర్మాస వ్రతం పాటించే విధానం ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు మొదటి నెలలో ఆకుకూరలు, రెండవ నెలలో పెరుగు, మూడవ నెలలో పాలు, నాలుగవ మాసంలో పప్పు దినుసులు తినకూడదు. భాగవతం వంటి కథలు వింటూ ఆధ్యాత్మిక చింతనతో ఈ 4 నెలలు గడపాలి. ఈ 4 మాసాలు తాను నివసించే గ్రామం యొక్క ఎల్లలు దాటరాదు. ఈ కాలంలో అరుణోదయ వేళ స్నానం చేయడం అవసరం. వ్రతకాలంలో బ్రహ్మచర్యం, ఒంటిపూట భోజనం, నేలపై నిద్రించడం, అహింస పాటించాలి. ఇష్టదేవతలకు చెందిన దివ్య మంత్రాన్ని అక్షర లక్షలుగా జపించాలి. ఏదైనా ఒక ఉపనిషత్తుని పఠించాలి. భగవద్గీతలోని కొన్ని అధ్యాయాలను కంఠస్థం చేయాలి. యోగ సాధన చేయడం శ్రేయస్కరం. దాన ధర్మాది కార్యాలు విశేష ఫలాన్నిస్తాయి. చాతుర్మాసాలు అంటే ఆషాఢ శుక్ల ఏకాదశి నుంచి కార్తీక శుక్ల ఏకాదశి వరకు గల సమయం 4 నెలలు. ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం మాసాల్లోని ఏకాదశులు ఎంతో పవిత్రమైనవి. ఇందులో మొదటిది దేవశయన ఏకాదశి, చివరిది దేవ ఉత్థాన ఏకాదశి. క్షీరసాగరంలో శ్రీ మహావిష్ణువు ఈ 4 నెలలు శయనిస్తాడు. విష్ణువు శయనించే కాలంలో సాధకులు భూశయనం చేయడం, ఆకుకూరలు, వెల్లుల్లి, సొరకాయ, టమాటా, ఆవ నూనెలో సేవనం మానివేయటం, నిరంతరం జప తప హోమ పురాణ కథా శ్రవణాలతో కాలం గడపటం, రోజు ఒకే పూట భోజనం చేయటం, ఏకాదశులలో పూర్తిగా ఉపవాస దీక్ష చేయటం వంటి దీక్షా ధర్మాలను పాటిస్తారు. పీఠాధిపతులు, దీక్షితులు ఒకే స్థానంలో నివసించడం, క్షూరకర్మలు నిషేధించడం వంటి నియమాలు పాటిస్తారు. శ్రావణ భాద్రపద మాసాలు గృహస్థుల నియమాలను సరైనవని పద్మపురాణం తెలుపుతుంది. భాద్రపద కృష్ణ ఏకాదశిని అజా ఏకాదశి అంటారు. ఇది సమస్త పాపాలను తొలగిస్తుంది. హరిశ్చంద్ర మహారాజు సత్యం ధర్మం తప్పక తన భార్యకు దూరమై అనేక ఇక్కట్లు పాలైనప్పటికీ చాతుర్మాస వ్రతాన్ని మరువలేదని, చివరికి విజయం చేకూరిందని చెబుతారు. చాతుర్మాస దీక్షలో గోపద్మ వ్రతం గురించి 3 పురాణ గాథలు వాడుకలో ఉన్నాయి. ఒకసారి కైలాసంలో శివుని చేతి మెత్తదనాన్ని చూసిన పార్వతి చేయి మెత్తగా మృదువుగా ఉండటానికి కారణం అడిగింది. పరోపకారం చేయడం వల్ల చేతులు మెత్తగా ఉంటాయని శివుడు చెప్పాడు. అందుకే ఎముకలేని చెయ్యి అని దానం చేసేవారిని వర్ణిస్తారు. పార్వతికి పరోపకార సేవ చేయాలనే కోరిక కలిగింది. మారువేషంతో భూలోకానికి వెళ్ళింది. నారెళ్ల నాచి అనే పేరు గల గర్భిణీకి చేయూతనిచ్చి సేవ చేసి 11 రోజుల తర్వాత సకలైశ్వర్యాలు కలుగజేసి చాతుర్మాస గోపద్మ వ్రతాన్ని తెలిపి అంతర్ధానమైపోయింది. 5 ఏళ్ల తర్వాత అమ్మకు నారెళ్ల నాచి పరిస్థితిని తెలుసుకోవాలనిపించింది. అప్పుడు నారెళ్ల నాచి గోపద్మ వ్రత ఉద్యాపన చేసుకుంటుంది. పార్వతి ఓ ముసలమ్మ రూపంలో వెళ్ళి మంచినీళ్ళు అడిగింది. నారెళ్ల నాచి కోపముతో ఆమెకు బయట తొట్టిలో నీరిమ్మని తన వారితో చెప్పింది. అవమానపడిన పార్వతి తిరిగి శివుని దగ్గరికి వెళ్ళి ఆమెకు ఐశ్వర్యం లేకుండా చేయాలని కోరింది. అది సాధ్యపడదన్నాడు శివుడు. విష్ణువు తానేం చేయలేనన్నాడు. చివరికి నారదుడు వెళ్ళి నారెళ్ల నాచికి తెలిపాడు. తన అపరాధాన్ని గ్రహించిన భక్తురాలు వెంటనే పార్వతీ పరమేశ్వరులకు పాయసం, గణపతికి ఉండ్రాళ్లు నైవేద్యం చేసి క్షమించమని కోరింది. పార్వతీ పరమేశ్వరులు ఆమెకు సకలైశ్వర్యాలు అందజేశారు. ఇదే విధంగా ఒక రాజు సంతానం లేని కారణంగా చెరువులు బావులు తవ్వించడం, బాటలు వేయించడం, బాటల పక్క చెట్లు నాటించడం చేసి తన రెండో భార్యకు 5 సంతానాన్ని పొంది తన మొదటి భార్యలో గల ఈర్ష వల్ల రెండో భార్య గోపద్మ వ్రతానికి భంగం కలగకుండా చేశాడు. మరో కథలో యముడు గోపద్మ వ్రతం చేయని వారి వెన్నెముక చర్మాన్ని తెచ్చి జయమేరి మోగించాలని తన భటులను కోరాడట.
తన చెల్లెలు ఈ వ్రతాన్ని చేయలేదని తెలిసిన శ్రీకృష్ణుడు వెంటనే సుభద్ర వద్దకు వెళ్ళి 5 ఏళ్ల వ్రతాన్ని ఒకే రోజు జరిపించాడట. దాంతో యమభటులకు జయభేరిని మోగించడానికి చర్మం లభించలేదట. తూర్పు దిక్కుకు తలపెట్టి పడుకున్న ఓ జీవి వెన్నెముక చర్మాన్నైనా తెచ్చి జయభేరి మోగించాలన్నాడట యముడు. అప్పుడు ఓ దున్నపోతు అలా నిద్రిస్తుండడం చూసి దాని చర్మాన్ని తెచ్చి డోలు వాయించారని కథనం. చాతుర్మాస గోపద్మ వ్రతంలో ముత్తైదువులు తొలి ఏకాదశి నుంచి ప్రతిరోజు కొన్ని చొప్పున 1100 ఒత్తులు, 1100 ముగ్గులు పెట్టుకుంటారు. 5 ఏళ్లు నోముకున్నాక కన్నె ముత్తైదువుకు పసుపు, కుంకుమ, గాజులు, బట్టలు, భోజనం, బియ్యం, నువ్వు పిండి పెట్టి నమస్కరిస్తారు. గణపతికి ఉండ్రాళ్ళు నివేదన చేస్తారు. దుర్వాలలో గౌరమ్మను